Welcome to our channel. ఈరోజు వీడియోలో నేను కొన్ని శారీస్ చూపిస్తాను. వాటిల్లో ఏదన్నా మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పంపించండి. దాని రేట్ ఎంత అనేది నేను చెప్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక పర్పుల్ కలర్ శారీ. ఇది లైట్ వంగపూ కలర్ అన్నమాట. చాలా బాగుంది ఇది. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా ఈ కలరు, చాలా లైక్ చేస్తున్నారు. మంచి కలర్ ఇది. శారీ చూద్దాము. శారీకి టాజిల్స్ ఇలా వచ్చినాయి. మొత్తం ఇది క్రష్ లాగా వచ్చింది. ఇలా కొంగు దగ్గర ఇలా టాజిల్స్ వచ్చినాయి. మొత్తం ఇలా టాజిల్స్ వచ్చినాయి. చీర మూడు వైపులా ఇలా, రెండు వైపులా ఇలా పైపింగ్ లాగా వచ్చింది. ఈ కలర్ టాజిల్స్ ఏ కలర్ ఉన్నాయో అదే కలర్ లో. ఇది లైట్ పర్పుల్ కలర్ కదా, ఇది డార్క్ పర్పుల్ పైపింగ్ వచ్చింది. ఇది మొత్తం ఇక్కడ వరకు ఇలా వచ్చింది. ఇలా వేసుకుంటాం కదా, ఇక్కడ వరకు వచ్చింది. కింద మొత్తం శారీ మొత్తం ఇలా వచ్చింది పైపింగ్. ఈ మెటీరియల్ కూడా చాలా బాగుంది. క్రష్ ఇది చూడండి, ఇది క్రష్. క్రష్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ లో ఉంది కదా, చాలా మంచిగా ఉంది శారీ. కలర్ కూడా చాలా బాగుంది. శారీ ఇలా వచ్చింది కదా, శారీ మొత్తం ఇలా ఉంది కదా. బ్లౌజ్ ఇలా ఉంది, డార్క్ పర్పుల్ కలర్, చాలా హెవీగా ఉంది. వర్క్ కూడా చాలా ఎక్కువ వచ్చింది అనమాట, బరువుగా ఉంది. ఇది చెమ్కీలు ఇంకా పూసలు అనమాట, వైట్ పూసలు ఇవి వచ్చినాయి. చూసారు కదా, హ్యాండ్స్కి ఇలా వచ్చింది, టూ హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఇవి చూడండి వర్క్ ఎంత బాగుందో.
అలాగే ఇది ఒక శారీ, ఇది లైట్ వీట్ కలర్, గోధుమ కలర్లో ఉంది. ట్యాజిల్స్ ఈ కలర్లో వచ్చినాయి. ట్యాజిల్స్ ఏ కలర్లో వస్తున్నాయో బ్లౌజ్ ఆ కలర్లో వస్తుంది. ఇలా ఇది ఒక కలరు, పిస్తా గ్రీన్ కలర్. ఇది పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ పైపింగ్ వచ్చింది. ట్యాజిల్స్ కూడా అలాగే వచ్చినాయి. ట్యాజిల్స్ కూడా అలాగే వచ్చినాయి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. పైపింగ్ గ్రీన్ కలర్లో వచ్చింది, సేమ్ ఈ గ్రీనే వచ్చింది. ట్యాజిల్స్ కూడా ఇలాగే వచ్చినాయి. బ్లౌజ్ కూడా ఇలా సీక్వెన్స్ వర్క్, ఇంకా పూసలు, ఇది చాలా హెవీ వర్క్ ఉంది. ఇది పిస్తా green colour, dark green colour blouse. ఇది ఒక మంచి ఆనియన్ కలర్. ఇది శారీ బ్లౌజు వైన్ కలర్ది, పైపింగ్ కూడా వైన్ కలర్లోనే వచ్చింది. ట్యాజిల్స్ కూడా అలాగే వచ్చినాయి. బ్లౌజ్ ఇలా ఈ కలర్లో వచ్చింది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలి, ఏ శారీ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసి పైన వాట్సాప్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో పంపించండి. ఈ కలర్కి అయితే పర్పుల్ కలర్ అయితే దీనికి ఇది ఈ 6 కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పంపించండి. దాని రేటు నేను అక్కడ చెప్తాను, ఇక్కడ వీడియోలో అయితే నేను చెప్పడం లేదు. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ చాలా మంచిగా ఉన్నాయి, ఎవరన్నా కావాలనుకుంటే తీసుకుంటారు. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడొచ్చు. మీకు ఏ శారీ కావాలనేది తప్పకుండా వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పంపించండి, నేను రేట్ చెప్తాను. Thank you for watching.